వెళ్ళలేకపోతే వాళ్ళ భర్త వచ్చి తాగి తాగి చనిపోయినాడట. ఆమె చెప్తాంది, అమాయకురాలు ఆమె ఆమె చెప్తాంది, సార్ ఇప్పుడు పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది చనిపోతే మనం వేరే దేశం మీదకి యుద్ధ యుద్ధమే ప్రకటించినాం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మందు తాగి ఎంతమంది అనారోగ్య పాలైనారు, ఎంతమంది చచ్చ ఎంతమంది ఎంతమంది చనిపోయారు. ఈ లెక్కన ఇరవై ఆరు మందికే మనం శత్రుదేశం మీదకి దండెత్తినాము. అలాంటిది ఇన్ని ప్రాణాలు తీసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి సార్ అని ఒక అమాయకురాలైన ఒక మహిళ అడుగుతూ ఉందంటే, ఇంకా వీళ్ళు మేము వచ్చాం అధికారంలోకి, మేమేం చేస్తామని మాట్లాడుతున్నారంటే, మీరు మీరు అధికారంలో ఎవరైనా ప్రజలు ప్రాస్ ప్రభుత్వాలు మాకు మంచి చేయకపోయినా బాధలే, మాకు చెడ్డ చేయకూడదనే ఆ ఆలోచనలో ఉన్నారు. మీ అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి దూరమే, రాజకీయాల నుంచి ఆయన భవిష్యత్తు లేదు, ఏం లేదు. తొందరలో కూడా కేసులు ఇవన్నీ కూడా వచ్చి అతను పోటీ చేసేదానికి అనర్హుడయ్యే పరిస్థితి కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.